నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్డు పైన నడుచుకుంటూ వెళుతూ ఉన్నారా? అయితే జాగ్రత్త. ప్రస్తుతం కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో మనం చూసుకుంటే రోడ్డు పైన ఎవరైనా నడుచుకుంటూ వెళుతూ ఉంటే వాళ్ళపైన దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న విలువైన వస్తువులు దోచుకుని వెళుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని మహబుల్లా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసుడు ఫిర్యాదు చేశాడు. నా పైన ఒక బాధితుడు దాడి చేసి తన దగ్గర నుంచి డబ్బు తీసుకుని వెళ్లిపోయాడని చెప్పేసి. వివరాల్లోకి వెళితే బాధితుడు చేసిన ఫిర్యాదు ప్రకారం మహబుల్లా ప్రాంతంలోని బహిరంగ ప్రదేశంలో ఈ యొక్క సంఘటన జరిగింది. ఆ ప్రాంతంలో నేను నడుచుకుంటూ వెళుతూ ఉండగా 4 చక్రాల వాహనం తన వద్దకు వచ్చిందని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. అరబ్ సాంప్రదాయ వేషధారణలో ఉన్న డ్రైవరు ఆ యొక్క వాహనాన్ని ఆపి వెంటనే నా దగ్గరికి వచ్చి బతాకా చూపించమని అడిగాడు. నేను పర్సు తీసి బతాకా చూపించేలోపు నా యొక్క పర్సును లాక్కొని నన్ను తోసివేసేసి ఆ తర్వాత కారులో పరారైపోయాడని చెప్పేసి, దీంతో వెంటనే అతను స్థానిక మహబుల్లా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరిగితే వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పి ప్రజలను పోలీసులు కోరారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.